బైబిల్ లిటరేచర్ మినిస్ట్రీ అనుదిన ధ్యానములు ఏప్రిల్ ఆరు అంశము నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు వాక్యము యహోషువ ఒకటవ అధ్యాయమూ ఐదు ఆరు వచనాలు నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడునూ నీ ఎదుట నిలువలేకయ్యుండును నేను మోషేకు తోడయ్యుండినట్లు నీకును తోడయ్యుందును నిన్ను విడువను నిన్ను ఎడబాయెను నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము ప్రభువునందు ప్రియులారా వాక్యమును ధ్యానించుకుందాము ఈ లోకంలో మనం ధైర్యంగా జీవించడానికి చాలా సమకూర్చుకుంటాము ధనము పరపతి గొప్పవారి యొక్క అండదండలు ఇవి సంపాదించుకోవడం ద్వారా మనుష్యులు చాలా ధైర్యంగా ఉంటారు ముఖ్యంగా ధనము కూడబెట్టుకున్నవారు చాలా నిశ్చింతగా ఉంటారు బ్యాంకులో ఎంత డబ్బు ఉంటే అంత ధైర్యంగా ఉంటారు లూకా పన్నెండు పందొమ్మిదిలో వ్రాయబడినట్లు మనుష్యులు నా ప్రాణమా అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడియున్నది సుఖించుము తినుము త్రాగుము సంతోషించుము అని చెప్పుకొనుచూ చాలా ధైర్యంగా ఉంటారు అయినప్పటికీ వారి ప్రాణములకు గ్యారంటీ లేదు చాలామంది ధనవంతులు బలవంతులు పరపతి కూడా భయపడుతుంటారు అయితే దేవుని బిడ్డలుగా ఉన్నవారు పేదవాళ్లు అయినా బలహీనులైనా పరపతి లేనివారైనా దేవుణ్ణి బట్టి చాలా ధైర్యంగా ఉంటారు ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడు మీద ఆధారపడిన ప్రతి ఒక్కరినీ ప్రేమిస్తాడు ఆయన యహోశువని ఎంతగానో ప్రేమించి నీవు బ్రతుకు దినములన్నిటనో ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేకయుండునూ నేను మోషేకు తోడయియుండినట్లు నీకును తోడయ్యుందును నిన్ను విడువను నిన్ను ఎడబాయను నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము అని చెప్పినట్లే నీతో కూడా చెప్తాడు అయితే దేవుడు అనే భావన కలిగినప్పుడు మన హృదయం ఎలా స్పందిస్తుంది అన్నదాన్ని బట్టే యహోషువతో మాట్లాడినట్లు దేవుడు మనతో మాట్లాడతాడు దేవుడు మోషేకి తోడయిండినట్లే మనకు తోడయ్యుంటాడు దేవుని ప్రేమించువారికీ అనగా ఆయన సంకల్పము చొప్పున వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకుడి జరుగుచున్నవి అని రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో వ్రాయబడినట్లు మనం దేవుని ప్రేమించినట్లయితే దేవుడు మోషేకి యహోషువకి తోడయిండినట్లు మనకి కూడా తోడయుంటాడు కనాను దేశాన్ని వేగు చూడటానికి వెళ్లిన పది మందిలో ఉన్న యహోషువ కాలేబులు ఆ దేశాన్ని జయించగలము అని చెప్పడంలో దేవునిపై వారికున్న అపారమైన విశ్వాసం వారి ధైర్యానికి కారణమైంది గొల్యాతును చూసి భయపడి పారిపోయిన ఇస్రాయేలు సైన్యంలో ఉన్న దావీదు సహోదరులకు లేని ధైర్యం అదే కుటుంబంలో పుట్టిన దావీదు గొల్యాతుని చిన్న రాయితో చంపగలిగే ధైర్యము కలిగి ఉండుటకు కారణం దేవుని మీద ఉన్న విశ్వాసం మనం ఈ లోకల్లో ధైర్యంగా జీవించాలంటే దేవుడంటే విశ్వాసం ఉండాలి అప్పుడే దేవుడు యహోషువకు దావీదుకు తోడయ్యున్నట్లు కూడా తోడుగా ఉంటాడు మనం ఈ లోకల్లో దేవుణ్ణి ఎరుగని అన్యజనులులాగా జీవిస్తే దేవుడు మనకి ఎప్పటికీ తోడయి ఉండడు అందుకే మనం క్రైస్తవులం అని చెప్పుకుంటున్నప్పటికీ అన్యజనులులాగా భయంతో జీవిస్తున్నాము మనం అన్యజనుల్లాగా జీవిస్తున్నామో లేదో తేడాని నిశితంగా గమనించుకోవాలి మన జీవితాలలో మనం దేవునికి ఎంత విలువ ఇస్తామో అంత ధైర్యంగా నిబ్బరంగా జీవించగలము మరి మీరు ఈ లోకల్లో జీవించడానికి దేవుని మీద ఆధారపడుతున్నారా ప్రార్థించుకుందాము ప్రభువా మా జీవితాలలో నీకు అత్యంత ప్రాధాన్యతనిచ్చే మనసు మాకు దయచేయమయ్యా నీవు మాకు ఇచ్చిన జీవితాన్ని మోసేలా యహోషువలా నీకోసం బ్రతికేలా మాకు శక్తి దయచేయమని ఏసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి ఆమెంగ్ ప్రభువునందు ప్రియులారా మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను దేవుడు మిమ్మును దీవించునుగాక